శ్రీ పెద్దల్లనూరు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, కోనాయిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. మీరిద్దరి ఆడవరిగెద్దామని మధ్యలో
ఇంటికాడ సుక్కిచ్చినారా లేదా?
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నా ఆ కడ్డీల మీద కాళ్ళు పెట్టడం కానీ కూర్చుంటే వంగిపోతాయి. ఏదో వాళ్ళు చేపించినారు. ప్లీజ్ కూర్చోకండి. మళ్ళీ రావాలి డి భవానాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాలా? కెవ్వు కేక. పంతొమ్మిదవ జత ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి. ఇరవై మీసాల కిరణ్, కొత్త పుల్లూరు. లేదు పస లేదు. తొమ్మిది ఇరవై లేచే. మరి అమ్మగారింటికి పోయినప్పుడు పరిగెత్తవు, అత్తగారింటికి వచ్చేది సినిమా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోయిరు పోయిరు, నీళ్లు వేరి ముసలాళ్ళకి నీరు ఇద్దరికి. అట్టుంటది. ఉన్నాయి. టి భావనాశ్రీ గారు చెత్త రావాలి, కాడిగట్టాల.
ఇట్ట పోతలే, ఇట్ట ఏముంది ఈ వారు పోద్ది. ఆహా కెవ్వు కేక. ఆ పో నువ్వు తట్టచ్చు. నలగని ముషిలో అంటే బాగుండు, అదొక సరదాగా. కోర్టుగా నడుచుకోవాలి. ఐదు నిమిషాల సమయం. ఏ ఈ లైవ్లో అందరిని బయటికి బయటికి పంపించు. ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ ఈ ముసలిలో నీళ్లు ఎర్రి అయిపోకదాపుని. ఆహా, ఏ నీళ్ళు తాపేలకు పస ఎక్కువైంది అట్టా. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. చాలా మంటెక్కాల ఆశామా ఛార్జింగ్ ఎక్కుతుంది ఫుల్గా. అయిపో నువ్వు పరిగెత్తు. అట్టా. ఆహా, భయం లేదు పో, ఇంకా పదేళ్ళు అవసరమే లేదు పో, నువ్వు టెన్షన్ నాకు. హాస్పిటల్ కూడా వస్తుంది. రెండు నిమిషాల సమయం.
దానిలో నొప్పులు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి కూడా అందుబాటులో లేవు ఈ జత. అనంతరం కర్ర కర్ర మనోరణ అవి పరిగెత్తాయి, నువ్వు వచ్చేయి. కేక తగ్గేదిలే.
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఆ!
రమేష్ బాబు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ట్రాక్టర్ సమయం.